హలో ఎవ్రీవన్, అందరికీ నమస్తే. అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నానండి. ఇదైతే సండే vlog అండి. సండేస్ అయితే నేను యూజువల్గా లెవెన్ ఆ టైం వరకు లెవెను, కానీ ఈ రోజు అయితే నేను ఫైవ్ థర్టీకే లేచానండి. ఎందుకంటే మీకు చెప్పాను కదా, నిన్న మేము ఆ నెక్సెస్ మాల్కి వెళ్ళాము, అక్కడ ఈవెంట్ అవి చూసాము, ఇంకా తిరిగి తిరిగి వచ్చేసరికి అలసిపోయానని చెప్పాను. బాగా నిద్ర వచ్చేస్తుందండి అని కూడా చెప్పాను కదండి. సో ఇంకా అక్కడ నుంచి రావడము నేను టెన్ కల్లా పడుకున్నానండి. మార్నింగ్ ఇంకా ఎడిటింగ్ చేయలేదురా బాబు అని కంగారు వచ్చి ఫైవ్ థర్టీకే లేచాను. యూజువల్గా సాటర్డేస్ టూ త్రీ ఫోర్ వరకు కూర్చుంటాను, ఎడిటింగ్ అంతా కంప్లీట్ చేసి ఫోన్ అంతా క్లియర్ చేసుకుని మార్నింగ్ పడుకుని లెవెన్ ఆ టైంకి లెగిస్తాను అనమాట. అలాంటిది ఇంక ఎడిటింగ్ చేయలేదు అనేసి నేను ఫైవ్ థర్టీకే లేచి ఎడిటింగ్ చేయడం అయితే స్టార్ట్ చేశానండి. అయితే ఎడిటింగ్ అంతా బాగానే కంప్లీట్ అయిపోయింది, ఎయిట్ థర్టీ కల్లా కంప్లీట్ అయిపోయింది. అయితే మళ్ళీ అందులో ఏదో చిన్న ప్రాబ్లం వచ్చింది. మళ్ళీ ఫస్ట్ నుంచి అంత ఫుటేజ్ గ్యాదర్ చేసుకుని మళ్ళీ ఎడిట్ చేసేసరికి టైం టూ ఓ క్లాక్ అయిపోయిందండి. ఇప్పుడు వీడియోని షెడ్యూల్ చేసి పక్కన ఎడిటింగ్ చేస్తూనే మరో పక్క అయితే వంట పని కూడా పూర్తి చేశాను. మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ కింద అయితే ఉప్మా చేశానండి. ఇంకా అసలు చాలా అసలు ఒక రోజు పని ఇలాగే అవుతుందేమోని ఈరోజు సండే వ్లాగ్ని ఎంత మంచిగా షూట్ చేయాలనుకున్నానంటే, మార్నింగే ఎడిటింగ్ పని కంప్లీట్ అయిపోయింది కదా, చేపలకి వెళ్దామన్నారు మా ఆయన. సో చేపలకి వెళ్దాం, ఎప్పుడు చేపల మార్కెట్కి వెళ్ళలేదు నేను. సో చేపల మార్కెట్కి వెళ్ళి అక్కడ చేపలు తీసుకుంటూ ఈ చేపల కూర వండడము, తర్వాత ఇంట్లో పనులన్నీ చేసుకోవడము, ఇవన్నీ వీడియో షూట్ చేద్దాం అనుకున్నాను. అండ్ ఈరోజు మా ఇంటికి రిలేటివ్స్ ఒకళ్ళు వస్తున్నారండి. సో మంచిగా వ్లాగ్ వెళ్తుంది ఈరోజు అనుకున్నాను. కానీ ఆ ఎడిటింగ్లో చిన్న మిస్టేక్ రావడము నాకు పెద్ద పని అయిపోయింది అనమాట. చాలామంది ఏముంది ఇంట్లో కూర్చుంది, ఇంట్లో చేసే పనులు ఇవి పెట్టేసి బాగానే ఎర్న్ చేసేస్తుంది అది ఇది అంటారండి. ఎందుకు వస్తుందండి, కష్టపడకుండా ఏమీ రాదు. నేను మార్నింగ్ అసలు అంత ఎర్లీగా లేగను ఎప్పుడు, అలా అప్పుడు లెగిసి రెండింటి వరకు ఒకే ఒక్క vlog ఎడిటింగ్ ఎంత టైం పట్టేసింది. మళ్ళీ టైంకి పెట్టకపోతే దానికి వ్యూస్ రావు. ఎంత కంగారు పడ్డానంటే చాలా డేటా వేస్టు, నాకు టైం వేస్టు, నా కష్టం వేస్టు. వాయిస్ ఓవర్లు చెప్పి చెప్పి ఎలా అయితే ఎడిటింగ్ పూర్తి చేసి కరెక్ట్గా పది నిమిషాలు ఉంది అని ఎడిటింగ్ కంప్లీట్ చేసుకొని అది షెడ్యూల్ చేసుకున్నాను. ఇప్పుడు ఇంకా నాకు తెలిసి ఇంకొక టూ త్రీ మినిట్స్లో వీడియో లైవ్ అవుతుంది అనమాట. ఒక పక్క మళ్ళీ ఎడిటింగ్లో కూర్చుండి ఇంట్లో పనులు ఏం పూర్తి అవ్వవు కదండి, వంట చేయాలి, పిల్లలకి తినిపించాలి, వాళ్ళకి పెట్టాలి, అవన్నీ అలా చేసుకుంటూ వచ్చాను. ఈ రోజు అయితే చాలా చిరాకు అనిపించేసింది అనమాట ఈ ఎడిటింగ్ పని. అసలు ఒక్కొక్క రోజు ఇలాగే అవుతుందండి, మంచిగా అవ్వాలి అనుకున్న రోజు కాస్త రివర్స్ అయిపోద్ది అనమాట. చాలా చిరాకుగా గడిచింది ఇప్పుడు వరకునైతేని. ఇప్పుడైతే ఇంకా ఎడిటింగ్ పని అయితే కంప్లీట్ అయిపోయిందండి. త్వరగా అన్నం తిని ఇల్లు అవి నీట్గా సర్ది పెట్టి ఉంచాలి. ఈవినింగ్కి మా హస్బెండ్ వాళ్ళ కొలీగ్స్ వాళ్ళు వస్తున్నారంట. వాళ్ళ మిస్సెస్కి ఏదో ఎగ్జామ్ ఉందంట హైదరాబాద్లోని. సో వాళ్ళు వస్తున్నారు, మరి వన్ ఆర్ టూ డేస్ ఉంటారేమో అని కొంచెం ఇల్లు అవి నీట్గా సర్ది మళ్ళీ వాళ్ళ కోసం డిన్నర్ అది ప్రిపేర్ చేయాలి. vlog అయితే ఇప్పుడే స్టార్ట్ చేశానండి, వీడియో కంటిన్యూ అవుతుంది, వీడియోని అయితే స్కిప్ చేయొద్దు.
అంత ఈజీ కాదండి వీడియోస్ ఎడిట్ చేయడాలు వాటిని పెట్టడాలు అనుకున్నంత ఈజీ కాదు. అండ్ కష్టపడకుండా ఏది ఒక రూపాయి కూడా రాదండి. సో అదే మీకు చెప్పాలి అనుకున్నాను. సో ఇప్పుడు కో మార్నింగ్ అయితే బ్రేక్ఫాస్ట్ కింద ఉప్మా చేశాను. ఆ ఉప్మా ఒకటి కంగారు కంగారుగా చేశానేమో, ఒక పచ్చిమిరపకాయ వేయలేదు, ఎండుమిరపకాయ వేయలేదు, హడావుడి హడావుడిగా చేసేసి ఒక ముద్ద కడుపులో పాడేసుకుని మళ్ళీ ఎడిటింగ్లో కూర్చున్నానండి. అలా జరిగింది. పాపం పొద్దు నుంచి పిల్లల్ని కూడా పట్టించుకోలేదు. ఇల్లు మా వారు క్లీన్ చేసేసారు మార్నింగే, అది మళ్ళీ పిల్లలు చెత్త చెత్త చేసేసారు. ఇప్పుడు మళ్ళీ అన్నీ సర్దుకుంటూ వచ్చాను. కానీ ఫస్ట్ ఆకలేస్తుందండి, కొంచెం తిని అప్పుడు ఆ పని పూర్తి చేయాలి. సో మార్నింగ్ ఉప్మా ఎలా చేశానో చూపిస్తాను. తర్వాత అయితే ఇప్పుడు కోడిగుడ్డు పుల్ట పెట్టానండి, ఆ కూర కూడా చూపిస్తాను రండి.
ఉప్మా ఎలా చేశానో చూపిస్తానండి. ఉప్మా అంతా చాలా బాగా చేశాను. ఒక ఎండుమిరపకాయ కానీ పచ్చిమిరపకాయ కానీ వేసుంటే కొంచెం ఇంకా బాగుండేది. ఉల్లిపాయలు కూడా వేసుకుంటే బాగుంటుంది, కానీ మను వేస్తే ఇలాంటివి తిన్నదనమాట. పప్పులు మాత్రం మను కోసం ఎక్కువ వేసాను. ఇంకా బఠానీలు ఉన్నాయి, బఠానీలు కూడా మొలకలు వచ్చేస్తున్నాయండి, ఇంకా వాడేద్దామనేసి దీంట్లో వేసేసాను అనమాట. అన్నీ బాగానే వేసాను కానీ ఒక పచ్చిమిరపకాయ వేసుంటే బాగుండేది. అండ్ వేయకపోవడమే బెస్ట్ అయింది రండి, పిల్లలు కూడా తింటారు కదా. ఇంకా అదొకటి మర్చిపోయాను కానీ మిగతా తాలింపు అన్నీ వేసేసాను. పప్పులు పచ్చెనపప్పు, మినప్పప్పు, జీలకర్ర, ఆవాలు, వేరుశనగుళ్ళు ఆల్రెడీ ముందే వేపించుకుని ఉంచుకున్నాను కదా, అవి కూడా వేసేసి పచ్చి బఠానీ కూడా వేసి ఇంకా బాగా మిక్స్ చేసేసాను. నా దగ్గర అల్లం ముక్క లేదండి. ఈ తాలింపు అంతా చక్కగా వేగిన తర్వాత అయితే నేను దీంట్లోకి రెండు గ్లాసులు వాటర్ వేస్తున్నాను. నేను టీ గ్లాస్ ఉంది కదా చిన్నది, దాంతో వన్ అండ్ హాఫ్ అయితే రవ్వ తీసుకుని పక్కన మూకుట్లో వేసి దాన్ని వేపించుకుంటున్నానండి. అయితే ఏంటో మరి ఆ రవ్వ కొంచెము ఇడ్లీ పిండిలాగా అనిపిస్తుంది అనమాట. I mean idli రవ్వ ఉంటుంది కదా, అలా ఆ టేస్ట్ వచ్చింది. ఎందుకన్నది మాకు అర్థం కాలేదు. మా వారే తీసుకొచ్చారు అది డీమార్ట్ నుంచి. చూస్తా ఉప్మా రవ్వనే, కానీ టేస్ట్ ఏంటో మరి ఇడ్లీ రవ్వని చేసేసినట్టుగా అనిపించింది ఉప్మా మాకు. కానీ బాగానే ఉంది. వేడివేడిగా మేమైతే ఫాస్ట్గానే తినేసాము. కానీ ఏంటో నాకు తెల్ల నూక ఉప్మాలాగా అనిపించలేదు, అది బియ్యం నూక ఉప్మాలాగా టేస్ట్ అయితే వచ్చిందనమాట. ఇంకా ఇదిగోండి నేను ఇవన్నీ వేసి దీంట్లోకి సాల్ట్ కూడా వేసేసాను. ఈ వాటర్ మరుగుతుంది అనగా ముందుగానే వేపించుకున్న ఈ రవ్వను తీసుకొచ్చి ఇందులో అయితే వేసి బాగా మిక్స్ చేసేసాను. కొద్దిసేపు అలాగ మిక్స్ చేస్తూనే ఉన్నాను ఉండలవి కట్టకుండానే. అయినా మనము రవ్వను ముందుగానే వేపించుకుంటే ఇంకా ఉండలు అయితే కట్టదు కదండి. సో ఇంకా అలా కాసేపు తిప్పుతూ ఇంకా అక్కడే ఉన్నాను. అప్పటికే టైము లెవెన్ ఓ క్లాక్ అయిపోయింది అనమాట. పిల్లలు ఆకలేస్తుందమ్మా ఆకలేస్తుందమ్మా అన్నారు. సో కొంచెం ఫాస్ట్ ఫాస్ట్గా అయితే టిఫిన్ వండడము చేసేసానండి. ఇంత కష్టపడి చేశాక నేను మా వారు షాను బాగానే తిన్నాం, కానీ ఆ మనుది చాలా విసిగిస్తుందండి తిండి తింటాకి. ఇంకా అది అయితే సైలెంట్గా ఏం చేసిందంటే మంచం మూల పెట్టేసి వెళ్ళిపోయింది, తినలేదు ఆ మనుది.
ఇంకా నాకు విసుగొచ్చేస్తుందండి, తిను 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 అని అరవలేక వదిలేస్తున్నాను. ఇంకా ఎంత బతిమాలినా వాళ్ళ కోసం చెప్పినా వాళ్ళు విన్నప్పుడు ఇంకా మనం ఏం చేయలేమేమో వదిలిపడేద్దాము అన్నట్టుగా అనిపిస్తుంది అనమాట. ఇంకా ఇదిగోండి అందరికైతే వేడివేడిగా వడ్డిస్తున్నాను. ఇలా వేడిగా ఉండగానే ఏ ఉప్మా అయినా సరే చక్కగా తినగలుగుతాము, లేదు అంటే అస్సలు తినలేం కదా. ఇంకా మా మనుకి షానుకి ఒక్కొక్క ప్లేట్లో పెట్టేశాను, మా హస్బెండ్కి పెట్టేసి మిగిలిన ఉప్మా అంతా నేను వేసుకుని అయితే తినేసానండి. ఇక ఆఫ్టర్నూన్ లంచ్లోకి అయితే మాత్రం ఇదిగోండి కోడిగుడ్లు మూడు ఉన్నాయి. చేపలు తెచ్చుకుందాం అనుకున్నాం కదా, అయితే ఇంకా లేట్ అయిపోయింది అనేసి కోడిగుడ్లు ఉన్నాయి అనేసి మూడు కోడిగుడ్లు ఉంటే వాటిని మా నలుగురు కోసం వండేసుకున్నాను. ఇక టైం అయితే టూ ఓ క్లాక్ దాటేసిందండి, టూ థర్టీ అలా అయిపోయింది మేము లంచ్ కంప్లీట్ చేసేసరికి. ఇప్పుడు మా వారి ఫ్రెండ్స్ వాళ్ళు వస్తున్నారు కదా, వాళ్ళు మార్నింగే బయలుదేరారు. వాళ్ళు తునిలో ఉంటారంట, తుని కూడా కాదు అక్కడ అనకాపల్లి, నర్సీపట్నం ఈ ఊర్లు ఉన్నాయి కదండి, అక్కడ ఉంటారంట. ఇంకా వాళ్ళు వస్తున్నారు కదా అనేసి నేను ఇంకా బెడ్షీట్లన్నీ మారుస్తున్నాను అనమాట. అయితే వాషింగ్ మిషన్లో వేసిన తర్వాత బెడ్షీట్లన్నీ మంచిగా లేవండి, మచ్చలు మచ్చల కింద అదొక రకంగా అయిపోయినాయి. హ్యాండ్ వాష్ చేసుకున్న రోజులు బెడ్షీట్లు ఏంటి, మా హస్బెండ్ షర్ట్లు ఏంటి చాలా అందంగా అనిపించినాయి. బట్ ఇప్పుడు ఇవి కొంచెం మంచిగా లేవు అని అనిపిస్తుంది. మళ్ళీ వాళ్ళు రాక రాక మన ఇంటికి ఫస్ట్ టైం వస్తున్నారు కదా, సో మంచిగా మనము దుప్పటి అవి మంచి వేద్దాం అనేసి లాస్ట్ టైము నేను నర్సాపురం వెళ్ళినప్పుడు, అంటే ఇప్పుడు కాదు అంతకు ముందు వెళ్ళినప్పుడు నర్సాపురంలో రఫీ షాప్లో అయితే రెండు బెడ్షీట్లు తీసుకున్నానండి. ఒక్కొక్కటి సిక్స్ ఫిఫ్టీ రూపీస్ అనమాట. ఇక్కడ నేను తమ్నైల్స్ దిగడం కోసం మా ఆయన ఫొటోస్ తీయమంటున్నాను, అందుకనే మధ్య మధ్యలో ఆగుతున్నాను అనమాట. అండ్ వీడియో కూడా చాలా ఫాస్ట్ ఫార్వర్డ్లో పెట్టేశానండి. ఇవి బెడ్షీట్ ఒక్కొక్కటి వచ్చేసి టూ పిల్లో కవర్స్తో పాటు మనకి సిక్స్ ఫిఫ్టీ రూపీస్ పడుతుందండి. సో ఈ సిక్స్ ఫిఫ్టీ రూపీస్ అంటే రెండు తీసుకున్నాను, ఒకటి ఈ కలరు, ఇంకొకటి ఏమో పింక్ కలర్ అయితే తీసుకున్నాను అనమాట. అండ్ ఇప్పుడు ఈ దివానీ కట్ మీద వేస్తున్నాను చూసారా, ఇది లాస్ట్ ఇయర్ సంక్రాంతికి తీసుకున్నానండి. ఒక్కో బెడ్షీటు వన్ ట్వంటీ రూపీస్ అనమాట. నర్సాపురంలోని సాయినా సిల్క్స్ దగ్గర మనకి పొంగల్ వస్తుంది అంటే కొంచెం ముందు క్లియరెన్స్ సేల్ పెడతారండి. సో ఆ క్లియరెన్స్ సేల్కి మనకి ఏంటంటే తక్కువ కాస్ట్కి బెడ్షీట్లు అని బట్టలని అమ్ముతారనమాట. సో అప్పుడు మేము ఈ బెడ్షీట్లను తీసుకున్నాను, ఒక్కొక్కటి వన్ ట్వంటీ రూపీస్ పడింది. క్లాత్ అయితే మాత్రము చాలా క్వాలిటీగా దళసరిగా ఉందనమాట. ఇంకా వీళ్ళు వస్తున్నారు కదా అని మొత్తము దుప్పట్లు బెడ్షీట్లు అన్నీ మార్చి మళ్ళీ నీట్గా అయితే వేశాను. ఓ పక్క ఈ పని చేసుకుంటూనే మళ్ళీ మధ్య మధ్యలో వెళ్ళి చేతులు కడుక్కుంటూ మనుకి స్పూన్తో ఒక్కొక్క ముద్ద అయితే అన్నం తినిపిస్తున్నాను. మేము ఎప్పుడో తినేసామండి, అది మాత్రం తినడానికి చాలా లేట్ చేసేస్తుంది. ఈ వాషింగ్ మిషన్లో బట్టలు నేను ఇందాకడే వేసేసాను. మేము నేను వంట చేస్తూనే వాషింగ్ మిషన్లో బట్టలు వేసేసామన్నమాట. ఇంక ఈ బట్టలను అయితే ఆరేస్తున్నానండి. ఇంకా వాళ్ళు వచ్చేసరికి నేను ఇంట్లో పనులన్నీ కంప్లీట్ చేసేసుకుని కూర్చుంటే వాళ్ళు వచ్చినప్పుడు వాళ్ళతో కూర్చోవచ్చు కదా, నేను అటు ఇటు పని చేసుకుంటా ఉంటే బాగోదు కదా అనేసి త్వరగా అయితే పూర్తి చేస్తున్నానండి. నా టార్గెట్ ఏంటంటే సిక్స్ థర్టీ సెవెన్ కల్లా ఇంట్లో పనులు పూర్తయిపోవాలి అనేసి అనుకుంటున్నాను. వాళ్ళు సెవెన్ కల్లా వచ్చేస్తారని మా వారు చెప్పారనమాట. ఇంకా స్లో స్లోగా ఎండలు అయితే మొదలైపోతున్నాయి కదండి. మాకు ఈరోజు అయితే ఇక్కడ చాలా ఎండగా అనిపించింది. మా ఆయనేమో నేను ఆరేస్తాను, నేను వెళ్ళిపో, తలనొప్పి వచ్చేస్తుంది మళ్ళీ నీకు అనేసి అంటున్నారు.
నేను ఇంకా కొన్ని బట్టలు మాత్రమే ఆరేసానండి. నాకు నిజంగా ఎండ కొంచెం తగిలినా నొసల మీద తగిలిందంటే అది ఇంకా అలా అలాగా నరాల మీదకి వెళ్ళిపోతుంది అనమాట. ఇంకా తలనొప్పి స్టార్ట్ అవుతుంది. సో ఇంక నువ్వు వెళ్ళిపో, నేను ఆరేస్తాను బట్టలు అంటే ఇంక నేను లోపలికి వచ్చేసి ఇది తుడుచుకోవడం అయితే స్టార్ట్ చేశాను. ఫస్ట్ అయితే ఇల్లంతా సర్దేసుకున్నానండి ముందేని. ఇంకా ఇల్లు అయితే తుడిచేసి డోర్స్ అయితే వేసేసాను అనమాట. షాను మనుకు నేను ముందే చెప్పాను, ఈరోజు మన ఇంటికి చుట్టాలు వస్తున్నారమ్మా, వాళ్ళు ఫస్ట్ టైం వస్తున్నారు, ఇల్లంతా నీట్గా సర్దుంచాను, మీరు ఆ బెడ్షీట్లు అవి ఎక్కేసి తొక్కేయొద్దు, నీట్గా ఉంచండి చుట్టాల కోసం అనేసి చెప్పాను. సో నేను ఇంకా ఎలా చెప్తే అలాగే వింటారండి. అండ్ ఇంకా బెడ్షీట్లు అయితే వేసిన తర్వాత డోర్స్ లాక్ చేసేసాను, వాళ్ళు వచ్చిన తర్వాత వాళ్ళు యూజ్ చేసుకుంటారని చెప్పేసి. ఇంకా మీకు ఏది అవసరం వచ్చినా ఇంక ఈ గదిలోనే చేసుకోండి అమ్మా అని చెప్తే ఇంకా పాపం పిల్లలు అలాగే చేశారన్నమాట. నెక్స్ట్ అయితే ఇంకోండి నేను బెడ్రూమ్స్ ఇవన్నీ క్లీన్ చేయడం అయితే కంప్లీట్ అయిపోయింది. ఇంకా ఈ రూమ్స్ అయితే తుడుచుకుంటున్నాను. కిచెన్ ఇంకా హాల్ ఉందన్నమాట, వాటిని అయితే క్లీన్ చేస్తున్నాను. ఇవన్నీ మార్నింగ్ మా వారు ఒకసారి క్లీన్ చేశారు, కానీ ఆ కిచెన్ వంట చేసిన తర్వాత కౌంటర్ టాప్ మీద అవి వస్తాయి కదండి, అవన్నీ దులిపి నేనైతే మళ్ళీ తుడుచుకుంటున్నాను. మా వారైతే మార్నింగ్ క్లీన్ చేసుకుని దీపారాధన కూడా చేసుకున్నారు. నేను మా వారిని అంటానమాట, సండే దీపారాధన ఎందుకు, మనము నాన్ వెజ్ తింటాం కదా అనేసి అంటానండి. అయితే మా వారు ఏమంటారంటే ఏం కాదు నాన్ వెజ్ తిన్నా అనేసి అంటారు. అండ్ మొన్న చాలామంది అడిగారండి, ట్రైన్లో అంకుల్ మీకు ఇంకా ఏం చెప్పారో చెప్పండి అనేసి. నాకు ట్రైన్లో అంకులు ఒక విషయం అయితే చెప్పారు. ఆయన మార్నింగే లేచిపోతారంటండి. మార్నింగే ఆయనకి ఎప్పుడు మెలకువ వస్తే అప్పుడు లేచిపోతారంట. అంటే ఒక్కోసారి మార్నింగ్ త్రీకి మెలకువ వస్తుంది, ఒక్కోసారి ఫైవ్కి మెలకువ వస్తుంది. అలాగా మెలకువ వస్తుంది కదా, మెలకువ వచ్చి రాగానే ఆయన అయితే వాష్రూమ్కి అవి వెళ్ళి తల ఒంటికి స్నానం చేసేస్తారంట. తల స్నానము ఒంటి స్నానము తెలీదు, మార్నింగే ఒక స్నానం అయిపోతుందంటండి. మళ్ళీ ఈ లోపల స్నానం అయిపోయిన తర్వాత ఖచ్చితంగా యోగాసనాలు చేస్తారంట, ఎక్సర్సైజులు చేస్తారంట. ఇవన్నీ చేసిన తర్వాత మళ్ళీ టిఫిన్ చేయడానికి ముందు మళ్ళీ స్నానం చేస్తారంట. ఆ తర్వాత మళ్ళీ ఆయన ఆఫ్టర్నూన్ భోజనము ఇవన్నీ అయిపోయిన తర్వాత మళ్ళీ నైట్ డిన్నర్ చేయాలి అంటే మళ్ళీ స్నానం అంట. ఆయన మీల్స్ ఎప్పుడు చేస్తే అప్పుడు స్నానం చేసేస్తారంటండి. అయ్య బాబా అన్నిసార్లు స్నానం చేయడం అవసరమా అనేసి నాకు అనిపించింది. నేనైతే నాకు మార్నింగ్ రొటీన్ కంప్లీట్ అయిన తర్వాతనే స్నానం చేస్తాను. ఆ తర్వాత ఇంకా నైట్ సమ్మర్ అయితే మాత్రం నైట్ పడుకునే ముందు మళ్ళీ చేస్తానండి. ఇప్పుడైతే మాత్రం చలిగా ఉంటుంది కాబట్టి నేను ఇంకా వన్ డే వన్ టైం మాత్రమే చేస్తున్నాను అనమాట. కానీ ఆ అంకులు మీల్స్కి ప్రతి మీల్స్కి స్నానం అయితే ఖచ్చితంగా చేస్తాను అని చెప్పారనమాట. తర్వాత అయినా ప్రతిరోజు దీపారాధన చేస్తారంట, పొద్దున్న సాయంత్రం కూడాని. అలాగే దీపారాధన కంప్లీట్ అవగానే ప్రతిరోజు కోడిగుడ్డు అయితే తింటారంటండి. అలాగే నేను ఏ గుడికి వెళ్ళినా ఏ దేవుణ్ణి మొక్కుకున్నా నాన్ వెజ్ మాత్రం నార్మల్గానే తినేస్తాను. గుడికి వెళ్ళాం కదా నాన్ వెజ్ తినకూడదు, దీపారాధన చేసాం కదా నాన్ వెజ్ తినకూడదు అని ఇలా ఉండదు. నేను అన్ని దేవుళ్ళని మొక్కేసుకుంటాను, ప్రతిరోజు పూజ చేసుకుంటాను. అండ్ నాన్ వెజ్ కూడా మ్యాక్సిమం ప్రతిరోజు తినేస్తాము. కోడిగుడ్డు అయితే అస్సలు మానము. మనము ఎంత కష్టపడి సంపాదించినా మన హెల్త్ కోసము మన కోసమే కదా. ఫస్ట్ హెల్త్ అన్నది చాలా ఇంపార్టెంట్. సో హెల్త్ కోసం మనము మంచిగా ఉండాలి అంటే ఫుడ్ బాగా తినాలి. మీరు కూడా ప్రతిరోజు కోడిగుడ్డు తినండి, పిల్లలకి కోడిగుడ్డు పెట్టండి, నాన్ వెజ్ అని ఇదని మానక్కర్లేదు. నేనైతే పూజలు చేసుకుంటా ఉంటాను, చికెన్ మటన్ ఏదైనా కూడా తినేస్తాను అనేసి అయితే ఆ అంకుల్ అయితే చెప్పారనమాట. సేమ్ నాది అదే పాలసీ అండి. మనకి భక్తి అన్నది మనసులో ఉండాలి తప్పించి దేవుడి కోసము ఇది మానేశాను, దేవుడి కోసం ఈరోజు ఇది చే తినలేదు అని ఇలా ఉండక్కర్లేదు ఏమో అన్నది నా ఒపీనియన్. ఇది జస్ట్ నా ఒపీనియన్ మాత్రమే చెప్తున్నానండి. మళ్ళీ మళ్ళీ దీనికి పెద్ద నెగిటివిటీ క్రియేట్ చేసే వాళ్ళు కూడా చాలామంది ఉంటారు. అంకుల్ ఏం చెప్పారు అని అన్నారు కదా, ఈ విషయం అయితే ఆయన ట్రైన్లో మాకైతే చెప్పారనమాట. ఆయన ఇంకేమన్నారంటే హాస్పిటల్కి పదివేలు పోసేదేదో ఒక ఐదు వేల్లో మనము మంచి ఫుడ్ తిన్నామనుకో హాస్పిటల్కి పోసే పదివేలు మనకు మిగిలినట్టే. సో పిల్లలకి మంచి హెల్దీ ఫుడ్ పెట్టండి, మీరు హెల్దీ ఫుడ్ తినండి. పేరెంట్స్గా మనం కూడా హెల్తీగా ఉంటేనే పిల్లల్ని మనం మంచిగా చూసుకోగలుగుతాం. కాబట్టి ఫుడ్ మంచిగా తినండి. అసలు హాస్పిటల్కి పెట్టే ఖర్చులో మనం కొంచెం ఖర్చు ఫుడ్కి పెడితే సరిపోతుంది అనేసి చెప్పారనమాట ఆ అంకుల్ నాకు ఆ రోజు.
టైం కరెక్ట్గా సిక్స్ ఓ క్లాక్ అవుతుందండి. ఇంట్లో పనులు మ్యాక్సిమం కంప్లీట్ చేసేసాను. ఇంకా పిల్లలిద్దరికీ స్నానాలు ఉన్నాయి, వాళ్ళు స్నానాలు చేసేస్తే ఇంకా వాష్రూమ్ అయితే కడగాలి. ఈ లోపల నేను ఫస్ట్ అయితే వంట పని కంప్లీట్ చేసేస్తాను. టైం సిక్స్ అయిపోయింది, సెవెన్ కల్లా వాళ్ళు వచ్చేస్తారంట. సికింద్రాబాద్కి దగ్గరలోనే ఉన్నారంటండి. సో త్వరగా అయితే పని కంప్లీట్ చేయాలి. ఇదిగోండి మా వారు అయితే చికెన్ తీసుకొచ్చారు. నేను కొత్తగా బిర్యానీ ట్రై చేస్తాను శ్రీవారు, చికెన్ వేసి చికెన్ ఫ్రై బిర్యానీ కింద చేస్తాను, యూట్యూబ్లో చూసాను నేను. వద్దు కొత్త ప్రయోగాలు చేయొద్దు, మా ఫ్రెండ్స్ వస్తున్నారు మళ్ళీ పాడైపోయిందంటే వాళ్ళు తినలేరు, నీకు ఎప్పుడు వచ్చింది బాగా వచ్చు కదా అదే చేయని మా ఆయన అన్నారండి. ఈసారి ఎప్పుడైనా నేను కొత్తగా ట్రై చేస్తాను. ఇంక ఈసారి అయితే సేమ్ ప్రాసెస్ మీకు ఎప్పుడు నేను చేసి చూపిస్తాను కదా, అదే ప్రాసెస్లో అయితే నేను ఇంకా chicken chicken curry and pulao pulao అయితే చేస్తున్నానండి. పలావ్ అనేది వచ్చేస్తుంది నాకు, మళ్ళీ పట్టి పట్టి పలావు అంటున్నాను. మీకు నేను పలావ్ అంటే ఎలా కొత్తగా అనిపిస్తుందో నాకు పలావు అన్నప్పుడు అంత కొత్తగా అనిపిస్తుంది అనమాట. ఎందుకంటే కేజీ ఎంత తెచ్చినట్టున్నారు, ఎక్కువగానే ఉంది. సో ఇంక ఇది చికెన్ నీట్గా క్లీన్ చేసేసి త్వర త్వరగా వంట అయితే స్టార్ట్ చేసేస్తాను.
ఈ వంట చేస్తూనే నేను ఇంకొక విషయం కూడా చెప్తానండి, ట్రైన్లో అంకుల్ చెప్పిందని. ఆ అంకుల్ మాటల ప్రకారము ప్రజెంట్ అంకుల్ వాళ్ళు బాగానే రిచ్ అనమాట. అంటే అన్ని విధాలా వాళ్ళు అన్నీ కష్టపడి సమకూర్చుకున్న వ్యక్తి అనేసి క్లియర్గా అయితే అర్థమైంది. అయితే అంకులు చాలా విషయాలు చెప్పారండి నాకు. ఆయన్ని నేను మర్చిపోలేకపోతున్నాను. ఆయన్ని ఇంకా లైఫ్లో ఎప్పటికీ గుర్తుపెట్టుకుంటే మనం కూడా ఆయనలాగా మంచి పొజిషన్కి వెళ్ళొచ్చు కదా అని అనిపిస్తుంది నాకు. అంత మంచి మంచి మాటలు అయితే ఆయన నాకు చెప్పారండి. ఆయన ఏం చెప్పారంటే సేమ్ ఇంకా నా ఆలోచన విధానం ఎలా ఉంటుందో ఆ అంకుల్ కూడా అలా చెప్తుంటే నేను చాలా కనెక్ట్ అయిపోయాను అనమాట. అండ్ ఈరోజు మా హస్బెండ్ వాళ్ళ ఫ్రెండ్ ఒక ఆయన వచ్చారని చెప్పాను కదా, ఆయన కూడా నాకు చాలా బాగా నచ్చేసారండి. ఆ అన్న ఎగ్జాక్ట్గా మేము ఎలా ఆలోచిస్తామో మేము ఎలా మాట్లాడుకుంటామో అదే విధంగా కూడా మాట్లాడుతున్నారు ఆయన. నిజంగా ఆయన కూడా నాకు చాలా బాగా నచ్చారు ఆ అన్న అయితేని, అంటే మా హస్బెండ్ వాళ్ళ ఫ్రెండ్ అనమాట. సో ట్రైన్లో అంకుల్ ఇంకా కొన్ని విషయాలు అయితే ఏం చెప్పారంటే, ఇప్పుడు ఆయన ట్రైన్ ఎక్కి హైదరాబాద్ అయితే వెళ్తున్నారు కదా. సో ఇప్పుడు నేను హైదరాబాద్ వెళ్తున్నాను కదా, హైదరాబాదు వెళ్ళిన తర్వాత నేను ఆయన గవర్నమెంట్ టీచర్ అని చెప్పాను కదా, పెన్షన్ తీసుకోవడానికి ఏదో ఒక ఆఫీస్ దగ్గరికి అయితే వెళ్ళాలన్నమాట. సో ఆయన వాళ్ళ కూతురు వాళ్ళ ఇంటి దగ్గర నుంచి ఆ ఆఫీస్కి వెళ్ళడానికి ఆయనకి క్యాబ్ కట్టించుకుంటే త్రీ హండ్రెడ్ రూపీస్ అవుతుంది. కానీ నేను నన్ను క్యాబ్ కట్టించుకుని వెళ్ళిపోమని నా కూతురు సజెషన్ ఇచ్చినా, లేదా ఆఫీస్లో కొలీగ్స్ నన్ను క్యాబ్ కట్టించుకుని వెళ్ళమని చెప్పినా నేను వెళ్ళను. ఎందుకంటే క్యాబ్కి త్రీ హండ్రెడ్ రూపీస్ ఖర్చు అవుతుంది. నాకు ఏమన్నా పనా, నేను ఇంపార్టెంట్గా వెళ్ళిపోయి అర్జెంటుగా వెళ్ళిపోయి చేసేయాల్సినంత పని నాకు ఏమీ లేదు, నేను రిటైర్ అయిపోయాను. పెద్దంత ఎమర్జెన్సీగా క్యాబ్ కట్టించేసుకుని వెళ్ళిపోయి అక్కడ ఫంక్షన్ తీసుకుని ఇంటికి వచ్చి మళ్ళీ కూర్చోవడమే కదా. సో నేనైతే క్యాబ్ కట్టించుకోను, క్యాబ్కి మూడు వందలు అవుతుంది. అదే నేను ఏం చేస్తానంటే కొంచెం దూరం నడుచుకుంటా వెళ్తే బస్ స్టాండ్ వస్తుంది, అక్కడ బస్ తీసుకుంటాను, I mean bus ఎక్కుతాను. బస్సు ఎక్కితే నాకు ఇరవై రూపాయలు ఛార్జ్ అవుతుంది. అక్కడ దిగేసి మళ్ళీ ఇంకొక బస్సు మారితే ఇరవై రూపాయలు అవుతుంది. అక్కడికి వెళ్ళిన తర్వాత ఒక ప పది రూపాయలు అట్టి టీ తాగుతాను, యాభై రూపాయలు ఖర్చు అవుతుంది. అక్కడికి వెళ్ళి ఫంక్షన్ తీసుకుంటాను. ఫంక్షన్ తీసుకున్నాక మళ్ళీ సేమ్ నేను ఆటోలో ఎక్కేసి, I mean auto కాదు బస్సు ఎక్కేసి వచ్చేస్తాను. నాకు వంద నుంచి తొంభై రూపాయల్లో వెళ్ళి వచ్చేయడం కంప్లీట్ అయిపోయింది. అదే నేను క్యాబ్ ఎక్కాననుకో రాను పోను నాకు సిక్స్ హండ్రెడ్ రూపీస్ ఖర్చు అవుతుంది కదా. సో నేను ఆ బస్సులో ఎక్కి వెళ్ళడం వల్ల నాకు వంద రూపాయలతో అయిపోయింది. ఇక్కడ నేను ఫైవ్ హండ్రెడ్ రూపీస్ని సేవ్ చేసినట్టే కదా. అంత కంగారు కంగారుగా క్యాబ్లే కట్టించుకుని వెళ్ళిపోయానంటే నాకేం పని ఉంది, నాకు అంత అర్జెంట్ ఏమీ లేదు కదా. వచ్చిన తర్వాత అయినా ఖాళీగా కూర్చోవడం, అదే టీవీ చూడడము అంతే కదా. అలా కాకుండా నేను ఈ బస్సుల మీద నడుస్తూ వెళ్ళి కొంచెం బస్సు ఎక్కి అలా తిరిగినంటే నాకు కాళ్ళకి ఎక్సర్సైజ్ అయినట్టు ఉంటుంది, మనీ కూడా సేవ్ అవుతుంది. మన దగ్గర డబ్బు ఉందని మనం సంపాదించేస్తున్నామనేసి మనము అందరికీ గొప్పగా చూపించుకోవాలనేసి కారుల్లోనే తిరిగేసి మనము అంటే మీన్ ఇలా క్యాబ్లు అవి కట్టించేసుకుని ఇలాగే చేయక్కర్లేదమ్మా. మనము మనం ఎలా ఉంటాము, మనం ఎలా ఆలోచిస్తున్నాం అన్నట్టుగా అలా ఉంటే సరిపోతుంది. ఎవరో నన్ను తప్పుగా అనుకుంటారేమో, బస్సుల్లో వచ్చాడు ఇలా చీప్గా చూస్తారని నేనైతే అసలు అనుకోను. అన్ ఇలాగే వెళ్తాను, ఇలాగే మనీ అయితే నాకు సేవ్ అవుతుంది అనేసి అతను చెప్పారు. ఎగ్జాక్ట్గా అండి నేను అదే ఆలోచిస్తాను. నేను ఎప్పుడైనా మా వారు క్యాబ్ చేస్తానంటే ఆటోకి ఎంత ఉంది రేటు అది చూడు ఫస్ట్ అని అడుగుతాను నేను. ఆటోకి దానికి ఒక ట్వంటీ థర్టీ రూపీస్ తేడా వచ్చినా పర్వాలేదు, థర్టీ రూపీస్ సేవ్ అవుతున్నాయి కదా ఆటోనే బుక్ చేయండి, కార్ అయితే మళ్ళీ వికారం తప్పించి ఏమీ ఉండదు అనేసి అంటాను అనమాట నేను. సో అంకుల్ నాకు చెప్తుంటే అబ్బా ఎగ్జాక్ట్గా నేను ఎలా ఆలోచిస్తాను ఈ అంకుల్ కూడా అలా చెప్తున్నారు. సో నేను ఆలోచించే విధానం అంతా కరెక్టే అనమాట అని అనిపించింది అండి. ఇంకా ఇలాంటివి చాలా ఎగ్జాంపుల్స్ చెప్పారు ఆయన నాకు.
వంట చేయడం అయితే కంప్లీట్ అయిపోయిందండి. స్లోగా చేశాను, వాళ్ళు రావడం లేట్ అవుతుంది అనేసి అన్నారు మా వారు. సో అందుకని స్లో స్లోగానే చేశాను, అయితే కంగారుగా చేయలేదు. చికెన్ కూర వండాను. చికెన్ అయితే పలావులు వేసేసాను అనమాట పలావులోని, అంటే ఇంకా చికెన్ బిర్యానీ అనుకోండి, బట్ టేస్ట్ అయితే చాలా బాగా వచ్చిందండి.
మను అయితే జస్ట్ ఇప్పుడే నిద్రలేసింది. దానికి స్నానం చేయించడానికి అయితే నీళ్ళు పెట్టాను, నీళ్ళు కాగుతున్నాయి. వాళ్ళు వస్తున్నారు. నాకు ఎవరైనా వచ్చినప్పుడు నాకు వంటలు సరిగ్గా రావు కదా, వాళ్ళకి నచ్చుతుందా లేదా నచ్చుతుందా లేదా అని ఇదొక భయం ఉంటుందన్నమాట. మా వారైతే కిందకి వెళ్ళారండి వాళ్ళని రిసీవ్ చేసుకోవడానికి. వాళ్ళైతే ఇప్పుడు కారు ఎక్కారంట, ఇంటికి వచ్చేస్తారు కొద్దిసేపట్లోని. ఇంకా గిన్నెలన్నీ తోమేశాను, ఇంక ఇంట్లో ఏ పని లేదు. వాళ్ళు వస్తారు. ఈ లోపల మనుకు కూడా స్నానం చేపించేస్తే ఇంకా వాళ్ళు వచ్చాక వాళ్ళకి పెట్టేసి పిల్లలిద్దరికీ నేను తినిపించేసాక నేను మా వారు తర్వాత తింటామండి. vlog అయితే ఇంకా కంటిన్యూ అవుతుంది, చూస్తూ ఉండండి.
వచ్చేసారండి వాళ్ళు. ఇంకా వాళ్ళు వచ్చిన తర్వాత వాళ్ళనైతే ఏమి వీడియో తీయను, అందుకనేసి పైనుంచి మీకు చూపిద్దామనేసి తీస్తున్నాను. మా వారైతే కిందకి వెళ్ళి వాళ్ళని రిసీవ్ చేసుకున్నారు. సో వాళ్ళైతే పైకి వస్తున్నారు. ఇంకా వాళ్ళు వచ్చిన తర్వాత మేమైతే అందరం కలిసి డిన్నర్ చేస్తున్నామండి. ఫస్ట్ అయితే పిల్లలిద్దరికీ తినిపించేశాను. ఎలా వస్తుందో ఏంటి అనుకున్నాను, కానీ చాలా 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 బాగా వచ్చింది. ఇది నాకు బాగా వచ్చేసిన రెసిపీ అనమాట. ప్రతి వారం చేస్తూనే ఉంటాను కదా ఒకటేని. ఇప్పుడు నుంచి కొత్త కొత్తవి అయితే ట్రై చేస్తానండి. అయితే దీనికి కూడా ఒక నెగిటివ్ కామెంట్ అండి, ఎప్పుడూ చేసినట్టే చేస్తాను, కొత్త ఏమి ట్రై చేయాలని ఉండదంటావు కదా, మరి ఇప్పుడు ఎందుకు కొత్తవి ట్రై చేస్తున్నావు, అన్నీ అబద్ధాలే చెప్తున్నావా అంటున్నారండి. నేను కొత్తవి ట్రై చేయడానికి మెయిన్ రీజను నాకు వీడియోస్కి కంటెంట్ కావాలి. సో నేను కొత్త కొత్తవి రెసిపీస్ అవి చేశాను అనుకోండి, నాకు అది ఒక్కొక్క షార్ట్ అవుతుంది, నాకు వ్యూస్ వస్తాయి, ప్లస్ సబ్స్క్రైబర్స్ పెరుగుతారన్న ఉద్దేశంతో కొత్తవి నేర్చుకోవాలి. అండ్ ఇంకా కొత్తవి కూడా చేసి పెడితే పిల్లలు హస్బెండ్ కూడా హ్యాపీ ఫీల్ అవుతారు కదా అని నేర్చుకుంటున్నాను, అంతేనండి. సో ఇప్పుడు నేను చేసిన food I mean chicken curry and chicken pulao రెండు చాలా బాగా వచ్చినాయి. అందరూ హ్యాపీగా తిన్నారు, బాగుంది అన్నారు. కొంచెం ఎక్కువగానే చేశాను, సో మిగిలిపోయింది అనమాట.
టైం అయితే టెన్ థర్టీ అయ్యిందండి. ఇంటికి రిలేటివ్స్ వచ్చారని చెప్పాను కదా, సో మేమందరం కలిసి అయితే డిన్నర్ చేసాము. ఇంకా వాళ్ళైతే పడుకున్నారు. ఇంకా ఇంతకీ ఎవరు వచ్చారని చెప్పలేదు కదా, మా హస్బెండ్ వాళ్ళ ఫ్రెండ్ అండి, అంటే క్లాస్మేట్ అంట వాళ్ళు. ఆంధ్ర యూనివర్సిటీలో వీళ్ళిద్దరూ కలిసి ఎంబీఏ చేశారంట. ఆయన వాళ్ళ మిస్సెస్ అయితే వచ్చారండి. వాళ్ళిద్దరూ గవర్నమెంట్ టీచర్సేనంట, గవర్నమెంట్ స్కూల్లో టీచర్స్ కింద చేస్తున్నారంటండి. ఇప్పుడు వాళ్ళ మిస్సెస్కి హైదరాబాద్లో ఏదో ఎగ్జామ్ ఉందంట ప్రమోషన్ కోసము. సో అందుకనేసి ఇక్కడికి అయితే వచ్చారనమాట. ఇంకా మేమందరం కలిసి అయితే డిన్నర్ చేసేసి కాసేపు ఎలా ఉన్నావు, ఇదివరకు ఇలా ఉండేవాడు కదా, అలా ఉండేవాడు కదా, చాలా మార్పు వచ్చింది సతీష్ నీలా అనేసి మా హస్బెండ్ అవి వాళ్ళిద్దరూ మాట్లాడుకున్నారు. నేను వాళ్ళ మిస్సెస్ అయితే కాసేపు మాట్లాడుకున్నామండి. ఇంకా వాళ్ళు వచ్చిన తర్వాత ఇంకా వీడియో అయితే ఏమి షూట్ చేయలేదండి. ఎందుకంటే అందరికీ కెమెరా ముందుకి రావడము లేదా కొంచెం ఈ వీడియోలు తీసేస్తుందని ఇబ్బందిగా ఫీల్ అవుతారు కదా, సో వాళ్ళ ఒకరిని ఇబ్బంది పెట్టడం నాకు అస్సలు ఇష్టం లేదు. అందుకనేసి నేను ఎంతసేపు వీడియో అయితే ఆన్ చేయలేదనమాట. ఇంకా వాళ్ళు పడుకున్నారు కదా అనేసి ఇప్పుడైతే వీడియో అయితే షూట్ చేస్తున్నానండి. వాళ్ళైతే పడుకున్నారు, ఇంక నేను పడుకుంటాను. యాక్చువల్లీ ఎడిటింగ్ చేయాల్సిన చాలా ఫుటేజ్ ఉంది, ఫోన్ కూడా నిండిపోయింది. ఇంకా టెన్ మినిట్స్ టైమే ఉంది వీడియో, టెన్ మినిట్స్ కంటే ఎక్కువ షూటింగ్ అవ్వదంట. అలా పడుకున్నారండి. ఎడిటింగ్ చేద్దాం అనుకున్నాను కానీ నేను మార్నింగ్ ఫైవ్కే లేసాను కదా, నాకు బాగా నిద్ర వచ్చేస్తుంది. ఇంకా పడుకుంటాను. పడుకుని మళ్ళీ మార్నింగే లెగాలి, ఎందుకంటే వాళ్ళు హైటెక్ సిటీ దగ్గరికి వెళ్ళాలంట, అది కూడా షార్ప్ నైన్ థర్టీ కల్లా అక్కడ ఉండాలంట వాళ్ళు. సో ఇక్కడ వాళ్ళు మార్నింగ్ ఏ ఎయిట్కో సెవెన్ థర్టీకి స్టార్ట్ అయిపోతారు, మనకైతే ఎగ్జాక్ట్గా తెలీదు. సో మళ్ళీ పొద్దున్నే లెగిసి వాళ్ళందరికీ టిఫిన్స్ వేసి పంపించాలి కదండి. అండ్ షాను మనుకి స్కూల్ ఉంది, రేపు నుంచి మనుకి షానుకి ఎగ్జామ్స్ ఉన్నాయి. మన తల్లికి ఏమో యాన్యువల్ డే ప్రోగ్రామ్ దగ్గరకు వచ్చేస్తుంది, దానికేమో ఆ ప్రాక్టీస్ ఉంది. ఇంకా అలా అనమాట. వీళ్ళందరూ వెళ్ళిన తర్వాత ఇంకా రేపు చేసుకుందామని ఇంకా పడుకుందాం అనేసి అనుకుంటున్నానండి. ఇడ్లీ పిండి అయితే రుబ్బాను, రేపు పొద్దున్న టిఫిన్ ఇడ్లీ వేస్తాను. ఇడ్లీ పిండి అయితే బయట పెట్టాను, రేపైతే ఇంకా ఇది చేయాలన్నమాట. సో ఇంకా vlog అయితే ఇక్కడితో ఎండ్ చేస్తున్నానండి. వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేసి ఎలా ఉంది ఏంటనేది కామెంట్ చేయండి. మరొక మంచి వీడియోతో మిమ్మల్ని కలుస్తాను. Until then bye bye, good night.